ప్రతి ఇల్లు, ప్రతి హృదయం ఆనందంలో నిండాలని, ఆ భగవంతుని కరుణాకటాక్షములు మీపై కురవాలని ఆశిస్తూ ప్రేక్షకులకు, రిపోర్టర్లకు, సిబ్బందికి, మీకు, మీ కుటుంబ సభ్యులకు జిల్లావాణి న్యూస్ తరపున క్రిస్మస్ శుభాకాంక్షలు.
పచ్చని మొక్కలతో, ప్రకృతి ప్రియుల ముచ్చట్లతో కలకల్లాడే డాక్టర్ బి.ఆర్. అంబెడ్కర్ సెంటర్ ఉద్యానవనం నేడు అత్యంత శిథిలావస్థకు చేరుకుంది. ఉద్యానవనం పునర్నిర్మాణంపై ప్రత్యేక దృష్టి పెట్టిన రాష్ట్ర హోం మినిస్టర్ వంగలపూడి అనిత నేడు అంబేద్కర్ పార్కు అభివృద్ధికి శ్రీకారం చుట్టారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో శిథిలావస్థకు చేరుకున్న ఉద్యానవనం అభివృద్ధిపై జిల్లా ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి పల్లా విలియం కేరీ ఆధ్వర్యంలో కూటమి దళిత నేతలు హర్షాన్ని వ్యక్తం చేస్తూ మీడియా సమావేశం నిర్వహించారు. డాక్టర్ బి.ఆర్. అంబెడ్కర్ సెంటర్ పూర్వ వైభవానికి తీసుకురావడానికి ప్రత్యేక దృష్టి పెట్టి అత్యధిక నిధులు మంజూరు చేసిన సీఎం నారా చంద్రబాబు నాయుడుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి మరియు స్థానిక నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శాసనసభ్యురాలు, రాష్ట్ర హోంశాఖ మంత్రి మరియు విపత్తుల శాఖ మంత్రివర్యులు వంగలపూడి అనితకి, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెదిరెడ్డి చిట్టిబాబుకి నియోజకవర్గ దళిత ప్రజానీకం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని విలియం కేరీ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి దళిత నాయకులు ఇంజారపు సూరిబాబు, గంపల రాజు, అయ్యన్ మూర్తి, బోడపాటి శ్రీను, చిరుకూరి పేర్రాజు, కువ్వల కుమార్, సీకోలు కొండబాబు, ఎమ్మెల్యే దుర్గాప్రసాద్, టీడీపీ మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు ఏడిద సురేష్, ఎంపీటీసీ కాశీంకోట సత్యబాబు, వార్డు మెంబర్లు తాటిపాక నూకరత్నం, లోబరాజు, పల్లా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పల్లా విలియం కేరీ, బోడపాటి శ్రీను, గంపల రాజు మీడియాతో మాట్లాడారు.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలంలో ఉన్నటువంటి పాయకరావుపేట టౌన్లో ఉన్నటువంటి ఈ యొక్క డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పార్క్ అంటారు దీన్ని. ఇది 2004లో మన అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు దీనికి అత్యధికమైనటువంటి అంగులతో, ఆర్భాటాలతో దీన్ని చాలా మంచి మంచి ఒక రకమైనటువంటి ఒక అందమైనటువంటి పార్క్గా దీన్ని తయారు చేసి అప్పుడు దీన్ని సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దీన్ని ఎవరు పట్టించుకునే నాదులు లేడు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రోత్సాహంతో మా యొక్క పాయకరావుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి అనితమ్మ గారు, మా ఎమ్మెల్యే అనిత గారు, అలాగే రాష్ట్ర హోంశాఖ మరియు విపత్తుల శాఖ మంత్రివర్యులు ప్రోత్సాహంతో సుమారు 3 కోట్ల పైచిలికే డబ్బులతో ఈ యొక్క పార్క్ని అందమైన పార్క్ అభివృద్ధి చేయడానికి నిన్న మొన్న కూడా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఈఈ గారు, అలాగే డిఈ గారు, ఏఈ గారు అందరూ వచ్చి దీని యొక్క ఎస్టిమేషన్ వేయడం జరిగింది. ఈ రోజు మా యొక్క కూటమిలో ఉన్నటువంటి మా యొక్క ఎస్సీ నాయకులందరూ కూడా మేము కూటమి ప్రభుత్వానికి, అలాగే మరి ముఖ్యంగా రాష్ట్ర హోంమంత్రి మరియు విపత్తుల శాఖ మంత్రి అయినటువంటి అనిత గారికి హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క మా యొక్క దళితులను గుర్తించి ఈ ఉన్నటువంటి ఈ యొక్క పార్కుని ఇంత అభివృద్ధి పదంలో నడిపించినందుకు మరి ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి, అనిత గారికి కూడా, అందరి మా దళితుల అందరి తరఫున కూడా, ఈ కూటమిలో ఉన్నటువంటి మా యొక్క దళిత నాయకులు అందరి తరఫున కూడా మేము కృతజ్ఞతలు అలాగే ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పాయకరావుపేటలో టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ పల్లా విలియం కేరీ గారి ఆధ్వర్యంలో కూటమి నాయకులు, దళిత నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఆనాడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ అంబేద్కర్ పార్క్ని డెవలప్మెంట్కి ఎంతగా కృషి చేసి ఓపెనింగ్ చేశారు. కానీ చాలా మంది ముఖ్యమంత్రి మారారు, కానీ ఈ పార్క్ యొక్క గుర్తించలేదు. మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చింది. మరి చంద్రబాబు నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ పార్క్ని డెవలప్మెంట్ కోసం మా దళితులకు ఎంతో ఇష్టమైన పార్కు, అంటే దళితులే కాదు అన్ని వర్గాలకు కూడా సంబంధించిన పార్క్ ఇది. దీన్ని మళ్ళీ డెవలప్మెంట్ చేయడం అంటే చాలా ఖర్చుతో కూడిన పని అని చెప్పేసి మా అనిత గారు, హోమ్ మినిస్టర్ గారు, ముఖ్యమంత్రి గారు ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది. వెంటనే స్పందించి దీనికి విశ్లేషణ వేసి అంబేద్కర్ పార్క్ కట్టడానికి మళ్ళీ పునరుద్ధరణ చేయడానికి కూడా మాకు ఎంతో ఆనందకరం. మరి ఎన్నికల ముందు ఇచ్చినట్టు హామీలు మరి అనితమ్మ గారు మరి నెరవేర్చినట్టుగా ఆవిడకి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మాకు దళితులకి ఎక్కడైనా సరే పెళ్లి చేసుకోవాలనుకుంటే పలానా రోడ్డు మీద చేసుకునే వాళ్ళు, లేదంటే పలానా వీధిలో చేసుకునే వాళ్ళు, అటువంటిది మరి చంద్రబాబు గారు గుర్తించి మరి దీనికి కూడా ఒక కళ్యాణ మండపం మాకు కేటాయించి గుర్తించిన మమ్మల్ని చంద్రబాబు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి మాకు కళ్యాణ మండపం కడుతున్నందుకు మమతా మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. అలాగే చిన్న చిన్న వినపం, మరి గత ప్రభుత్వంలో దళితులు ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదు. అలాగని అభివృద్ధి ఏం చెందిందంటే ఏమీ లేదు. ఒక ఎస్సీ కార్పొరేషన్ తీసేశారు, అలాగే దళితుల మీద దారులు, అలాగే అత్యాచారాలు ఎక్కడ చూసినా సరే దళితుల పైనే గత ప్రభుత్వంలో. కానీ ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటొకటే కూడా అభివృద్ధి చేసుకుంటూ ముందుకు సాగుతున్న కూటమి ప్రభుత్వం అందరికీ కూడా ముఖ్యమంత్రి వారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే అనితా మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇది జన్మభూమి కమిటీలో, జన్మభూమి టైంలో అంబేద్కర్ పార్క్ కింద చేయడం కారణం చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఆ టైంలో ఏంటంటే అంబేద్కర్ అంటే ఒక ఆశయం అతనికి, ఆ ఆశయాలకు అనుగుణంగానే ఈ పార్క్ నియమించారు.
ఇదేంటంటే ఇంకో ప్రభుత్వాలు మారిన తర్వాత ఈ పార్క్ని ఎవరు పట్టించుకోలేదు. పట్టించకపోతే మేడం గారితో కూడా మాట్లాడితే, అమ్మ ఇది అంబేద్కర్ పార్క్, ఆ టైంలో మన చంద్రబాబు నాయుడు పెట్టారు ఈ పార్క్, ఎందుకంటే ఇంకోళ్ళు ఎవరు కూడా డెవలప్ చేయరు, మీరు డెవలప్ చేయాలి, డెవలప్ చేయాలంటే మీరే చేయాలి, ఎందుకంటే మన ప్రభుత్వం వస్తేనే చేస్తుంది, లేదా ఎవరు కూడా పట్టించుకోరు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు టైంలో ఇది జన్మభూమి టైంలో పెట్టిందనమాట ఈ పార్కు. ఈ పార్క్ మళ్ళీ డెవలప్ అవ్వాలంటే మన ప్రభుత్వం వస్తేనే డెవలప్ అవుద్ది. దానివల్ల ఏంటంటే మన ప్రభుత్వం వచ్చింది కానీ మీరు డెవలప్ చేయించాలమ్మని చెప్పంటే ఇవాళ అనకూడదు, కానీ చంద్రబాబు నాయుడుతో మాట్లాడి వెంటనే నిధులు తెప్పించి ఇవాళ ఈ అంబేద్కర్ పార్క్ డెవలప్ చేయడం కాకుండా తర్వాత ఏంటంటే మా అంబేద్కర్ పార్క్లో మా ఎస్సీ వాళ్ళకి ఎక్కడైనా మ్యారేజ్ చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇక్కడ ఒక కళ్యాణ మండపం ఒక 500 మంది పట్టేలాగా కళ్యాణ మండపం కూడా మాకు శాంక్షన్ చేసినందుకు మా దళితుల తరపున నేను హర్షం వ్యక్తం చేసి ఆనందం వ్యక్తం చేస్తున్నాను.